నేరాలను నియంత్రించేందుకు పోలీసుల ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని మందమర్రి సీఐ కె శశిధర్ రెడ్డి తెలిపారు. Ramagundam commissioner M Srinivas I P S I G, Mancherial A C P A Bhaskar I P S, Bellampalli A C P A Ravikumar ఆదేశాల మేరకు పట్టణంలోని అంగడి బజార్ ఏరియాలో పోలీస్ కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మందమర్రి సీఐ కె శశిధర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల రక్షణ భద్రత పోలీసుల బాధ్యత అని, సమీపంలో ఎవరైనా కొత్త వ్యక్తులు నివాసం ఉన్నా సంచరించిన వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు. ఈ సందర్భంగా సరైన ధృవపత్రాలు లేని ముప్పై నాలుగు ద్విచక్ర వాహనాలను గుర్తించి వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ S I S Rajasekhar, Ramakrishnapur S I Rajasekhar, Kaspet S I Praveen Kumar, Devapur S I Anjaneyulu, circle పరిధిలోని ఎస్ఐలు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
గవర్నమెంట్ చాలా నోటిఫికేషన్స్ ఇస్తా ఉన్నది. ఏ ఉద్యోగం కానీ నీకు ఏ చిన్న కొట్లాట కానీ ఏ కేసు ఉన్నా కూడా లేకపోతే వాళ్ళ పాస్పోర్ట్ రాదు, నౌకరు రాదు, ఏది రాదు. కాబట్టి అర్థం చేసుకోండి. యువకులు కూడా చాలా మంది ఉన్నారు మన దగ్గర. మీ యొక్క సమయాన్ని అనవసరంగా ఇవి ఇప్పుడు అడిక్ట్ అవుతా ఉన్నారు చాలా మంది. మత్తు పానీయాలు కానీ డ్రగ్స్, గాంజాకు చాలా మంది పిల్లలు, పెద్దలు కూడా కొంచెం దృష్టి సారించాలి. పిల్లలు ఏం చేస్తా ఉన్నారు, వాళ్ళ అలవాట్లు ఏంది, మనిషిలో ప్రవర్తన చేంజ్ వచ్చిందా అనేది చూసుకోవాలి మనం. అట్లాంటి వాళ్ళు ఉన్న వాళ్ళ అట్లా ఉన్న వాళ్ళని ఏం చేయాలి, మనం దృష్టి తీసుకొచ్చి వాళ్ళ డీ అడిక్షన్ సెంటర్ కానీ లేకపోతే ఇంకెక్కడ కానీ కౌన్సిలింగ్ చేస్తూ ఉండాలి. లేకుంటే మన కింద ఎవరు ఉండరు. ఇప్పుడు మెయిన్గా మనకు ఇబ్బంది పెట్టేది డ్రగ్స్, గాంజా. ఫస్ట్ ఏమవుతుంది, దోస్తాలు మందు అలవాటు అవుతుంది. మందు అలవాటు అవుతుంది అనేది ఏ ఒక్క మందు తాగేది ఏంద్రా ఈసారి అది అవుతుంది ఎట్లుంటో చూద్దామని చెప్పి అక్కడ పోతుంది. అక్కడ పోయిన తర్వాత ఏమైతుంది, అట్లనే అలవాటు అయిపోతుంది. ఒక్కొక్క స్టేజ్ ఎక్కడుతుంది, పైసలు లేకుండా ఇంట్లో దొంగసాటుగా పైసలు తీసుకుపోవడం, లేకపోతే బెదిరించి అమ్మని తిట్టి అన్నని తిట్టి అయ్యని తిట్టి పైసలు తీసుకుపోవడం, లేదా బండి ఉంటే బండి అమ్ముకున్నాడు, తాగాల చేయాలనే ఆలోచనకు వస్తారు. తాగి తాగి ఏమవుతుంది, మెంటల్గా పిచ్చోళ్ళు అయిపోతారు, బక్క అయిపోతారు, శరీరం ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, ఇంట్లోకి ఇబ్బంది, వానికి ఇబ్బంది, వచ్చేది ఏముండదు. కాబట్టి అనవసరంగా అట్లాంటి స్టేజ్ ఉన్న పిల్లలు కానీ అట్లాంటి అలవాటు చేంజ్ అయ్యే పిల్లలు కానీ మీరు తల్లిదండ్రులు సాధించాలి. అట్లనే యుక్త వయసులో వచ్చిన అమ్మాయిలు కూడా మనం చూసినట్టయితే చాలా కేసెస్ చదువుకు చదువుకునే అమ్మాయిలు కానీ వాళ్ళ అమ్మాయిలు కానీ వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ లేక లేకుంటే ఏమైతుంది, అనవసరంగా ఎలోప్మెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎలోప్మెంట్ అయ్యి మీ ఎక్కడికో పోయినా పెళ్లి చేసుకున్నాం అన్నాడు, తర్వాత వాళ్ళు బాధపడడు, మీరు బాధపడడు. ఇవన్నీ మీరు తల్లిదండ్రులు కనుక మీ పిల్లల్ని శ్రద్ధగా మీరు చూసినట్టు చేస్తే ఇట్లాంటి పరి ఇట్లాంటి పరిస్థితులు అనేది రావు. కాబట్టి అందరూ కూడా మీరు ఇంతకుముందు ఎట్లా నచ్చిందో మీకు తెలుసు కాబట్టి కొంచెం ధ్యాస పెంచండి. ఇంకా కొత్త వ్యక్తులు మీ యొక్క కాలనీలలో కొత్త వ్యక్తులు సంచరించినా కూడా తెలియజేయండి. కిరాయికి వచ్చినా కూడా మీ ఇంట్లో ఎవరైనా కిరాయికి వచ్చినా కూడా ఎక్కడి నుంచి వచ్చిన వీళ్ళు ఏందనేది కూడా మా గురించి మీరు తెలుసుకోండి. వాళ్ళ గురించి ఏమైనా సస్పిషియస్లో కనిపిస్తే, అనుమానాలు కనిపిస్తే కన్సర్న్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు కానీ మీ యొక్క బ్లూ కోట్ కానిస్టేబుల్ కానీ హండ్రెడ్ కానీ ఫోన్ చేసి చెప్పొచ్చు. మేము ఎల్లప్పుడూ దాన్ని మేము వెరిఫై చేస్తూ ఉంటాం, చూస్తూ ఉంటాం.